నాగర్ కర్నూల్ పట్టణ కేంద్రంలో మార్కెట్ యార్డ్ శివాలయంలో బారులు తీరిన భక్తజనం. శివాలయం ప్రధాన అర్చకుడు సురేష్ మాట్లాడుతూ, మహాశివరాత్రి అంటే హిందువులు ఆచరించే ముఖ్యమైన పండుగ. శివ పార్వతుల వివాహం జరిగిన రోజు, శివుడు రాత్రి తాండవం చేసే రోజు, శీతాకాలం చివర్లో వేసవికాలం ముందు వచ్చే మాఘమాసంలో కృష్ణ చతుర్దశి 11 మాస శివరాత్రులకు మహాశివరాత్రి అంటారు. ఉదయం 8 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు సుమారు 10,000 మంది దర్శనాలు చేసుకుంటారు. శివుని అభిషేకాలు సుమారు 200 నుంచి 300 వరకు శివునికి అభిషేకాలు భక్తులు చేస్తారు. శివపార్వతుల కళ్యాణ మహోత్సవం కావున భక్తులు శివపార్వతుల ఆశీస్సులు తీసుకోగలరు. ఆలయ ప్రధాన అర్చకుడు సురేష్ శర్మ తెలియజేశారు. రామాలయంలో కూడా భక్తులు భారీ సంఖ్యలో శ్రీరాముని దర్శనం చేసుకుంటున్నారు.
ఈరోజు మహాశివరాత్రి, మాఘమాసంలో వచ్చే యొక్క కృష్ణ చతుర్దశే మహాశివరాత్రి. 11 మాస శివరాత్రి ఒక మహాశివరాత్రి. ప్రతి నెల ఒక మాస శివరాత్రి ఉంటుంది. ఈ మహాశివరాత్రి రోజు రాత్రి 12 సమయంలో లింగోద్భవం అంటే శివుడు ఉద్భవించుటపై చరిత్ర ఆధారం జరుగుతుంది. ఈరోజు ఈ యొక్క మార్కెట్ యార్డ్ శివాలయంలో మహాశివరాత్రి సందర్భంగా ఉదయం నుంచి రాత్రి వరకు సుమారుగా 8 నుంచి 10,000 మంది దర్శనం చేసుకుంటారు. ఒక 200 నుంచి 300 అభిషేకాలు అవుతాయి. రాత్రికి 8:30 నుంచి 10 గంటల వరకు శివపార్వతి కళ్యాణోత్సవం ఉంటుంది. లింగోద్భవంలో హారతి, అభిషేకము, హారతితో ఈ కార్యక్రమం ముగుస్తుంది. పట్నం సురేష్ శర్మ, మార్కెట్ యార్డ్ శివాలయం, నాగర్కర్నూలు.
ప్రతి సంవత్సరం ఈ 30 సంవత్సరాల నుండి ఇక్కడ శివరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి.
నిమిషాలు 10 నిమిషాలు అంటే వీళ్ళు వస్తారు.
పబ్లిక్ ఇక్కడ బాగా వస్తారు. మేము వాళ్ళకు తగిన వసతులు కల్పిస్తాము.
కూర్చో, నేను చెప్తా.
రాత్రి 8 గంటలకు శివపార్వతుల కళ్యాణం ఉంటుంది. తర్వాత 12 గంటలకు రుద్రాభిషేకం అయిపోయిన తర్వాత కార్యక్రమం ముగుస్తుంది.